మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ ప్రపంచమంతా డబ్బు చుట్టూ తిరుగుతుంది అని చాలామంది అంటూ ఉంటారు. ఆ మాటల్లో నిజం లేకపోలేదు. ఎందుకంటే ఆహారం, బట్టలు, అద్దె ఇల్లు, సొంత ఇల్లు ఈ రోజుల్లో ఏవి కావాలన్నా అన్నీ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. డబ్బు ఉంటేనే ఇవి అన్నీ మన దగ్గరకు వస్తాయి. సమాజంలో ఉండడానికి డబ్బు చాలా చాలా అవసరం. కొంతమంది అహర్నిశలు కష్టపడి డబ్బు సంపాదిస్తూ ఉంటారు. కానీ తమ కష్టానికి కొన్నిసార్లు ఫలితం కనిపించదు. అవసరానికి చేతిలో చిల్లుగవ్వ కూడా మిగలదు. ఎంత సంపాదించినా ఏదో ఒక అవసరానికి ఖర్చయిపోతూ ఉంటాయి. ఈ సందర్భంలో వారికి మనశ్శాంతి కరువైపోతుంది. నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. తమ జీవితంలో ఎందుకు ఇలాంటి కష్టాలు కలుగుతున్నాయో అని ఆలోచిస్తూ ఉంటారు. సమస్యకు పరిష్కారాలు లేవా అంటే ఉన్నాయి అనే చెప్పాలి. ఇటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి జ్యోతిష్య పండితులు ఒక చక్కని పరిష్కారాన్ని చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. మన గృహంలో ఆదాయం స్థిరంగా నిలబడాలంటే, ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలి అన్న ఆదాయంలో హెచ్చుతగ్గులు ఉన్నా ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది అని పండితులు చెప్తున్నారు. మరి అది ఏమిటంటే, రాత్రిపూట శనగలు నానబెట్టి ఉదయం వాటిని పక్షులకు ఆహారంగా వెయ్యాలి. ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే ఇంటి ఆవరణంలో మల్లె మొక్క కానీ జాజి మొక్కను కానీ పెంచాలి. ఈ మొక్కలు ఇంటి ఆవరణలో ఉంటే ఆర్థిక సమస్యలు అనేవి ఇంటి దరిదాపుల్లోనికి కూడా రావు. సూర్యాస్తమయం తరువాత పేదవారికి ఏవైనా తీపి పదార్థాలు పంచిపెట్టాలి. అలా పంచిపెట్టడం ద్వారా ఈ సమస్యల నుండి విముక్తిని పొందవచ్చు. వీటితో పాటు పసుపు, గంధం, సింధూరం ఈ మూడింటిని నీటిలో కలిపి బొట్టులా పెట్టుకోవాలి. ప్రతిరోజు కూడా ఈ బొట్టును పెట్టుకోవటం వల్ల వారికి స్థిరమైన ఆదాయం లభిస్తుంది. ఏదైనా పుణ్య నదుల జలాన్ని 16 లీటర్లు తెచ్చుకుని గృహంలో ఉంచుకోవాలి. ఏ పుణ్యనది జలమైనా పర్వాలేదు, 16 లీటర్లు తెచ్చుకోవాలి. ఇలా చేస్తే అన్ని ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మనకు రావాల్సిన ధనం కూడా తొందరగా వస్తుంది. మరియు 8 సంవత్సరాలు ఉన్న బాలికకు మీ చేతితో పండ్లు, తీపి పదార్థాలు ఇవ్వాలి. ప్రతిరోజు కూడా ఓం రామ్ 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 కష్టం స్వాహ అనే మంత్రాన్ని రోజుకు 21 సార్లు చదువుకోవాలి. దానివల్ల కూడా తీవ్రమైన ఆర్థిక సమస్యలనేవి తొందరగా తొలగిపోతాయి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని దర్శించి 2 అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న అన్నిటినీ కూడా జాగ్రత్తగా పాటించటం వల్ల రావాల్సిన డబ్బు వస్తుంది, ఆర్థిక సమస్యలనేవి తొలగిపోతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.